హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. చారు నా భార్య అంటూ చారు మొదటి భర్త తిరిగి వచ్చి ఈ విధంగా అంటూ ఉంటాడు. చారు కుటుంబం పెద్ద దుర్మార్గపు కుటుంబం, వాళ్ళంతా కుట్ర చేసి ఒక్కొక్కరిని నమ్మించి మోసం చేస్తారు, ఆస్తులన్నీ లాగేసుకొని ఇది చేస్తూ ఉంటారు. ఇప్పుడు నా వంతు అయిపోయింది, మీ వరకు వచ్చింది అని చారు మీద ఈ విధంగా నిందలు మోపుతూ ఒక అతను రావటం, మరి నిజంగా అతను చారు మొదటి భర్తేనా? ఎవరు నమ్మకపోవడంతో చారుకి తనకి పెళ్ళైనట్టు ఒక ఆధారం అంటే ఒక ఫోటో కూడా చూపించడంతో అందరూ ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. మరి నిజంగా ఆద్య వేసిన ప్లానా, లేకపోతే చారుకి అలాగే చారు మొదటి భర్తతో పెళ్ళైంది నిజమేనా? నిజంగా అది ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ప్రభాస్ ఇక తన స్నేహితుడితో కలిసి మందు కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శౌర్య వచ్చి నించోగానే, రండి బాస్, మీరు కూడా ఒక పెగ్గేయండి అని అంటూ ఉంటే, అలా అడుగుతున్నావేంట్రా ప్రభాస్, ఒక పెగ్గివ్వు, ఆయన కూడా తాగేసి మనతో ఆయన ఆనందాన్ని పంచుకుంటాడు అనగానే, ఇదిగోండి సార్ తీసుకోండి అనగానే ప్రభాస్ చెయ్యిని లాగి సీసా అవతల పడేసి ప్రభాస్ని బాగా కొడుతూ ఉంటాడు. ఏంట్రా మీ వల్లే కదా నా తమ్ముడు ప్రశాంత్ బాగా చెడిపోయాడు, మీరే కదా వాడిని చెడగొట్టడానికి కారణమయ్యేది, నాకు అంతా తెలుసురా అని చెప్పి ఈ విధంగా గట్టిగా కేకలు వేస్తూ శౌర్య మాత్రం ప్రభాస్ని చితక్ కొడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఏంటి కొడుతున్నావు, కొడుతుంటే అలా చూస్తూ ఊరుకోవాలా ఏంటి, అయినా మీ తమ్ముడు చెడిపోయాడు అని నువ్వు అంటున్నావు, మీ తమ్ముడు ఏమైనా చిన్న పిల్లవాడా కాదు కదా, అతను మా దగ్గరికి రాకుండా నువ్వేమైనా కాపలా కాయగలవా, అలా అయితే కాపలా కాయు, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకొకసారి మా తమ్ముడు మీతో కానీ మీరు మా తమ్ముడితో కానీ కనిపిస్తే మాత్రం మీ చెమడాలు వలిచేస్తాను అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు శౌర్య. వెంటనే ఇక ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి ప్రభాస్ ఫ్రెండ్ వచ్చి ఇక శౌర్య మీద చేయి వేయబోతూ ఉండగా ఒక్కసారిగా చెంప పగలగొడతాడు. వెళ్ళి అతను దాక్కుంటాడు. ఇకపోతే ప్రభాస్ని మాత్రం గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇకపోతే చారు వాళ్ళ నాన్న మాత్రం ఇంటికి హడావిడిగా రావడంతో, ఏంటండి ఏమైంది మీకు, అసలు ఏమైపోయారు మీరు, నాకు ఇంతవరకు అంతు పట్టట్లేదండి అని చెప్పి అంటూ ఉంటే, ఏంటే ఇంకా నేను బ్రతికి తిరిగి వస్తానన్న నమ్మకంతోనే ఉన్నావా, నీ పసుపు కుంకాలు గట్టివో కాదో పక్కన పెడితే నాకు మాత్రం చావు మూడిందే అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు, ఏమైందో చెప్పకుండా ఇలా హడావిడి చేస్తున్నారేంటి అనగానే, నీ భర్త లేడు గౌరీ, ఇక చచ్చిపోయాడే అని అంటూ ఉంటే, అయ్యో నిజం చెప్పండి, ఇప్పుడు ఏమైంది, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారో చెప్పమని అడుగుతుంటే అనగానే వెంటనే ఇక పూలదండ తీసుకొని వచ్చాడు కాబట్టి, ఏంటండి ఆ పూలదండ ఏంటి చేతిలో అనగానే, ఒకరికి చావు దగ్గర పడిందే, ఈ పాటికి చచ్చిపోయే ఉంటాడు అనగానే, మళ్ళెవరి ఫోటోకి దండ వేయడానికి పూలదండ తీసుకొని వచ్చారండి అని అడుగుతూ ఉండగా వెంటనే చలపతి ఇలా అంటూ ఉంటాడు, ఇంకెవరు ఒక నిమిషం ఉండు చూపిస్తాను అని చెప్పి కబోర్డ్లో నుంచి చారు వాళ్ళ నాన్న చలపతి ఇక తన ఫోటోను తీసి అక్కడ పెట్టి పూలదండ వేసి బొట్టు పెట్టి ఇక అగరబత్తులు వెలిగించి ప్లేటు నిండా భోజనం తీసుకొచ్చి కూరలతో ఇక అన్నమంతా కూడా కలిపి పెట్టడంతో అది చూసిన గౌరీ షాక్ అయిపోతుంది. అసలు ఏం జరిగిందండి, అయ్యో ఏంటండి ఇదంతా, మీ ఫోటోకి మీరే దండ వేసుకొని మీరే బొట్టు పెట్టుకొని మీరే ఇక వంటలు అవన్నీ ఏంటండి అదంతా అని అడుగుతూ ఉంటే, నీకు అర్థం కాలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా నువ్వు ఈ మెడలో ఉన్న తాళిని తెంచేయాలి అనగానే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకుండా జరిగింది ఎంతో చెప్పండి అనగానే, ఆద్య మంచిది కాబట్టి, తన జాలి గుణం కాబట్టి, తన మనసు మంచిది కాబట్టి నన్ను వదిలేసింది, లేకపోతే నా ప్రాణాలు తీసేసేది అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక తనని కిడ్నాప్ చేసి కరెంట్ షాక్ పెట్టడం, ఇక చారు ఏమో కిషోర్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో తనని చూపిస్తూ నా తండ్రిని చంపేస్తే నీ తండ్రిని చంపేస్తాను అని ఆద్య అనడం, ఖచ్చితంగా చంపేసుకో అని చెప్పి చారు అనడం అంతా కూడా చెప్తూ ఉంటాడు. ఏంటండి చారు అంత మాట అందా, మిమ్మల్ని చంపేయమని చెప్పిందా, అదేంటండి అలా ఇలా మాట్లాడింది అనగానే, మాట్లాడిందే అది తన జీవితం కంటే మనం తనకి ముఖ్యం కాదు, మన సంతోషం తన సంతోషం కాదు, మన కూతురు మన గురించి ఎప్పటికీ ఆలోచించదే, అది పెద్ద దుర్మార్గురాలు అని చెప్పి అంటూ ఉంటాడు చలపతి. ఏది ఏమైనా సరే ఇక ఎంతమంది ఆడవాళ్లకు ఈ అదృష్టం దక్కుతుందే, నీ మెడలో ఉన్న తాళిని నేనే తెంచేస్తాను పట్టు అని చెప్పి అంటూ ఉంటే, ఏమండి మీకు పిచ్చిగాని పట్టిందా, వద్దండి వద్దు అని చెప్పి ఇద్దరు కూడా ఒకరు వెంట ఒకరు పడుతూ వద్దు వద్దు అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడే ఇక చారు వచ్చి ఏమైంది నాన్న అని చెప్పి చారు వాళ్ళ నాన్నని పక్కకు తోసేస్తుంది. ఇంకా ఏం కావాలమ్మా అని అడుగుతూ ఉంటే, ఏంటి నాన్న అని అంటూ ఉంటే, నాన్న ఎవరమ్మా నాన్న అని అడుగుతూ ఉంటాడు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు, మీరే కదా ఏమైంది అని అడుగుతూ ఉంటే, ఇంకా నేను బ్రతికే ఉన్నానా, చంపేయమని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవును చారు మీ నాన్నని ఆద్యతో చంపేయమని చెప్పావంట అనగానే, ఓహో ఇదంతా దేని మ్యాటర్ గురించా అని అడుగుతూ ఉంటే, ఇంకా దేని గురించి అనుకున్నావు, ఆయన కన్న తండ్రిని చంపేయమని చెప్పడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని చెప్పి చారు వాళ్ళ అమ్మ గౌరీ అంటూ ఉంటే, అమ్మ నువ్వు తప్పుగా అపార్థం చేసుకున్నావు, నిజంగా నేను ఆద్య వాళ్ళ నాన్నని అడ్డం పెట్టుకొని బావని నేను సొంతం చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నాన్నని అక్కడ కట్టి పడేసింది కదా అని నోరు తెరిచి ఆద్య వాళ్ళ నాన్న ఆచూకీ చెప్పానంటే ఆద్య ఇంకా ఏం చేస్తుంది? వాళ్ళ నాన్నని కాపాడుకోవడమే కాకుండా మన నగల విషయము బయట పెట్టేస్తాడు. తర్వాత నన్ను మిమ్మల్ని అందరినీ కూడా రఘురాం కుటుంబం ఊరు నుంచి వెలవేస్తుంది, ముఖ్యంగా నన్నైతే చంపేస్తారు అని అంటూ ఉంటుంది. అవునమ్మా నిజమే అనగానే నేను ఇంకా నాన్నకి కూడా తెలియదు వేరే దగ్గరికి మార్చాను అనడంతో ఆద్య కొంచెం నమ్మకంగా నాన్నని వదిలిపెట్టేసింది. ఆద్యది జాలి గుణం, మనలాగా తేడా వస్తే చంపేసే రకం ఆద్య కాదమ్మా అని అంటూ ఉంటుంది. ఏది ఏమైనా నేను చేసింది నాన్న మీద ప్రేమతో నేనమ్మా అనగానే అంటే నా మీద నీకు ప్రేమ ఉందా చారు అని అంటూ ఉంటారు. అవును నాన్న ఇదంతా కావాలని చేశాను అని చెప్పి అంటూ ఉంటే సరే అని చెప్పేసి చారుని దగ్గరకు తీసుకొని ముద్దాడుతూ ఉంటాడు చలపతి. ఇకపోతే ప్రభాస్ అక్కడ పక్కనే ఉన్న గాజు సీసా తీసుకొని విసిరేస్తూ ఉంటాడు శౌరికి. శౌరి కళ్ళల్లో దుమ్ము పడడంతో అటువైపుగా తిరిగి ఉంటాడు. చూసుకోకపోవడంతో సీసా విసరడంతో అప్పుడే వచ్చిన రామలక్ష్మి చేతితో ఇక ఆ సీసాని పగలగొట్టడంతో తన చెయ్యి అంతా కూడా గాయమయ్యి రక్తమయమైపోతుంది. ప్రభాస్ అలాగే తన ఫ్రెండ్ ఇద్దరు కూడా పారిపోతారు. ఇక వెంటనే శౌర్య వచ్చి రామలక్ష్మి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అంటూ ఉంటే ఏం చేయమంటారు సార్, అయినా మీరు ఏంటి ఇక్కడ అని అంటూ ఉంటే నువ్వెందుకు వచ్చావో చెప్పు అనగానే నేనా అని చెప్పి అంటూ ఉంటాడు. వెంటనే ఇక రామలక్ష్మి సార్ మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకున్నాను కదా సార్, మీ ప్రేమని నేను ఒప్పుకోలేదు కదా సార్, నన్ను క్షమించండి అని అంటూ ఉంటే పట్టు ముందు రక్తం కారిపోతుంది పట్టు అని అంటూ ఉంటాడు. కట్టు కట్టడానికి రామలక్ష్మి మాత్రం ఎందుకు సార్ అంత విలవిల్లాడిపోతున్నారు, చిన్న గాయమే కదా ఏం కాదు అనగానే అయ్యో రామలక్ష్మి నీకెలా చెప్పాలి, గాయం పెద్దది చిన్నది అనేది కాదు, రక్తం కారిపోతుంది పట్టు అని అంటూ ఉంటాడు శౌర్య. లేదు సార్ అనగానే ముందు పడతావా లేదా అని ఈ విధంగా శౌర్య అంటూ ఉంటాడు. అయినా కూడా రామలక్ష్మి నేను కట్టు కట్టించుకోవాలి అంటే మీరు ప్రభాస్ అలాగే ప్రశాంతుల దగ్గర నుంచి వీడియోని రాబట్టాలి సార్ అనగానే సరే వీడియోని సేకరిస్తాను ముందు పట్టు అని చెప్పేసి చేతికి కట్టు కట్టగానే రామలక్ష్మి ఇక వెంటనే శౌర్యని గట్టిగా హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకోవడంతో అటు నుంచి వెళ్తున్న రఘురాం ఒక్కసారిగా చూసి కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చిన రామలక్ష్మితో ఉత్తరం రాపిస్తూ ఉంటాడు రఘురాం. అది తన గురించి అని అర్థమై రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇకపోతే ఆద్య వాళ్ళ నాన్న గురించి మరి ఆద్య ఏదో నాటకం ఆడి చారు నుంచి గట్టిగానే తన తండ్రి ఆచూకీ తెలుసుకోవాలనుకుంటూ ఉంటుంది. మరి వెంటనే ఒక అతను వచ్చి నేను చారు భర్తని అని చెప్పడంతో చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆధారాలతో సహా చారు పెళ్లి ఫోటోని చూపించడంతో రఘురాం కుటుంబం అలాగే పద్మ షాక్ అవబోతున్నారు. ఆద్య అడిగిన నాటకం ఏంటి అనేది తర్వాత చూడాల్సిందే.